Gottipati Lakshmi గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు దర్శి నియోజకవర్గం దొనకొండ మండలంలో పుల్లల చెరువు, రుద్రసముద్రం గ్రామాలలో పాల్గొనడం జరిగింది. అక్కడ ప్రజలతో మాట్లాడుతూ మీ తాగునీరు సమస్య నేను తెలుసుకున్నాను. మన చంద్రబాబు ప్రభుత్వంలోనే తాగునీటి సమస్య, సిమెంట్ రోడ్లు కానీ సీసీ రోడ్లు అన్నిటి కూడా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో నన్ను ఆదరించండి, గెలిపించండి. రాబోయే ఎలక్షన్లో మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది. దర్శి నియోజకవర్గం నుంచి మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా గెలిపించమని కోరడం జరిగింది. తదుపరి పమిడి రమేష్ అన్న మాట్లాడుతూ గొట్టిపాటి లక్ష్మి గారిని అధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాము. దొనకొండ మండలం తాగునీటి సమస్య ఖచ్చితంగా ఉంది, అది నేను తెలుసుకున్నాను, ఖచ్చితంగా మీకు తీరుస్తాను. మీ అందరితో ఇంకొక మాట కూడా హామీ ఇస్తున్నాను. మీ గ్రామాల నుంచి వలస వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వలసల నిర్మూలనను కూడా ఖచ్చితంగా చూపిస్తాను. మీకు ఉపాధి వలసల నిర్మూలన ఖచ్చితంగా చేసి చూపిస్తాను. వలసలు మీకు ఉపాధి ఇక్కడే కల్పించి ఇక్కడే మీరు ఉండి పని చేసుకునే విధంగా మీకు అవకాశాలు కల్పిస్తాము. ఖచ్చితంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని అధిక మెజారిటీతో గెలిపించాలని పమిడి రమేష్ అన్న కూడా దొనకొండ మండల ప్రజలను కోరడం కూడా జరిగింది. Thank you friends.